సిద్దిపేట జిల్లా Mulugu Mandal కొత్తూరు గ్రామంలో Seven Hills School principal Anjaneyulu జన్మదినం పురస్కరించుకుని గ్రీన్ ఇండియా హరితసేన రాష్ట్ర కోఆర్డినేటర్ రాజేశ్వరరావు, సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గ కోఆర్డినేటర్ సినీ హీరో అనిల్ మొగిలి ఆధ్వర్యంలో Seven Hills School ప్రాంగణంలో 3 మొక్కలు నాటారు. అనంతరం Principal Anjaneyulu మాట్లాడుతూ ఇలాంటి గొప్ప కార్యక్రమాన్ని తీసుకొచ్చిన మాజీ రాజ్యసభ సభ్యులు జోగినపల్లి సంతోష్ రావుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని పరిరక్షించాలని, పర్యావరణ పరిరక్షణకు చెట్లు దోహదపడతాయన్నారు.
నాకు తెలిసి మా స్టాఫ్ పిల్లల తరపు నుంచి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ గ్రీన్ ఇండియా ఛాలెంజ్ అనేది ఒక గొప్ప వరం. అది ఆలోచన రావడమే ఒక రకంగా గ్రేట్. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి రేపు భవిష్యత్ తరానికి ఆక్సిజన్ అందించాలన్న తపంతో ఆ ఆలోచన వచ్చినందుకు ప్రత్యేకంగా మా స్కూల్ తరపు నుంచి అలానే మా ఊరు తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు సంతోష్ రావు గారికి. ఈ పథకం అనేది, ఈ కార్యక్రమం అనేది పార్టీలకు అతీతంగా, అది ఏ పార్టీ అయినా సరే పార్టీలకు అతీతంగా తన జన్మదినాన్ని పురస్కరించుకోవచ్చు. మంచి కార్యం కానీ, శుభకార్యం కానీ, అశుభకార్యం కానీ ఏదైనా చేసినా కానీ ఇటువంటి మొక్కలు నాటడం అని ఆ మొక్కల జన్మదినాన్ని పురస్కరించుకొని అది పెద్ద చూస్తూ పిల్లల రేపు కాబోయే భవిష్యత్తుకు, రాబోయే భవిష్యత్తుకు, పిల్లల భవిష్యత్తుకు మంచిగా ఆక్సిజన్ అందించాలనే కాన్సెప్ట్.
శివుని